ఇది వచ్చి మహాబుటిక్ కలెక్షన్ అండి. ఇదంతా లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్డ్ అండి. ఏ ఫ్రాక్ అయినా ఒక్క ఫ్రాక్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. టూ ఫ్రాక్స్ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఏంటంటే అంతా Clearance sale కింద తీసేస్తున్నాము. సో అంతా చాలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది చూడండి.
కలెక్షన్స్ అండి నెల్లూరు నుంచి. ఇదంతా western wear. Any two pieces తీసుకుంటే ఈచ్ వన్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అది టూ పీసెస్ తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. అంతా మాల్ ప్రైజు. అండ్ వచ్చి ఇది పల్స్ కంపెనీ బ్రాండెడ్ అండి, లోకల్ అయితే కాదు. ఇది మొత్తం బ్రాండెడ్ ఐటమ్స్ ఇవి. సో ఎనీ టూ తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది. లేదు సింగిల్ కావాలి అనుకుంటే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అట్లా పడుతుందండి. సో కలెక్షన్ ఒకసారి చూడండి. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పింక్ చేయండి. మొత్తం బ్రాండెడ్ ఐటమ్స్ అండి ఇవి, కస్టమైజ్డ్ కాదు.
ఏంటంటే Clearance sale కింద ఈ స్టాక్ మొత్తము ఆఫర్లో పెట్టి తీసేస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పింగ్ చేయండి. విత్ లైనింగ్ వస్తుందండి వీటికి, లా స్మూత్ లైనింగ్ ఉంటుంది. Western wear and ఇది వచ్చి price two ninety nine, just seven fifty K ఇచ్చేస్తామండి. అదే టూ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లెక్కనే ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తామండి. జీన్స్ మీదకి బాగుంటాయండి. ఇది బేబీ ఫ్రాక్ లాగా వస్తుంది, చాలా స్మూత్ క్లాత్ అండి. సో ఇట్లా every weekend new new collection వస్తూ ఉంటుందండి. సో ఏంటంటే జస్ట్ వన్ వీక్ మాత్రమే చూస్తామండి, తర్వాత ఏంటంటే Clearance sale కింద పెట్టేస్తాము. సో Clearance sale కింద కాబట్టి మీకు ఈ ప్రైస్ అండి. అదే మాలో ఒకసారి చెక్ చేయండి, ఈ ప్రైస్ అస్సలు దొరకదు. అండ్ వాట్సాప్లో కూడా ఎక్కడ మీకు ఈ ప్రైస్తో మీకు దొరకమన్నా కూడా దొరకదండి Western wear. టూ టాప్స్ కంటే ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ప్రైస్ తగ్గుతూ వస్తుందండి. టూ టాప్స్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. సైడ్ జిప్ కూడా వస్తుందండి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది మీరు అజియోలో చూడండి కావాలంటే ఈ టాప్ ఎంత ఉంటుందో, ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. జస్ట్ మేము ఇది సిక్స్ ఫిఫ్టీకి సిక్స్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాము.
ఒకసారి అజియోలో కూడా, మింత్రాలో కూడా చెక్ చేయండి ప్రైజెస్. ఈ క్లాత్ డీటెయిల్స్ అన్నీ మీకు మెన్షన్ చేస్తాను గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత. అండ్ డైలీ కలెక్షన్ పోస్ట్ చేస్తాము. ఈ జీన్స్ టాప్స్ చాలా స్మూత్ ఉంటుందండి ఇది. వెనక థ్రెడ్స్ కూడా ఉంటాయండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఇది చాలా హాట్ కేక్ లాగా వెళ్తుందండి. ముందు బటన్స్ కూడా ఉన్నాయి. సో బ్లాక్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది Customize. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. మీకు వీడియో కాల్ నచ్చితే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తాను. రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదండి. మళ్ళీ చెప్తున్నాను, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే ఉండదండి. ఎందుకంటే క్వాలిటీ చాలా చక్కగా ఉంటుంది, అందులో డౌటే లేదు. మీకు ఈ సిక్స్ హండ్రెడ్లో ఈ టాప్స్ మీకు ఎక్కడ దొరకవండి. ఇది చీతా డిజైన్ అండి, చాలా లైక్ చేస్తున్నారు ఎక్కువ. సమ్మర్ యూస్కి చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఉంది cloth. Any two twelve hundred అండి. సింగిల్ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ పడుతుంది. రీసేల్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ అండి ఇది. మళ్ళీ మార్జిన్ వేసుకొని చక్కగా అమ్ముకోవచ్చు. ఇది collar neck with work and belt వస్తుంది.
ఇది వచ్చి స్లీవ్లెస్ వస్తుంది. స్లీవ్లెస్ యూజ్ చేసి దీని మీద కోట్ యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫిష్ కటింగ్ వస్తుంది హ్యాండ్స్. ఇది ఫ్రంట్ బటన్స్ వస్తాయి. సో చాలా బాగుంటుంది ఇది డిజైను. ఇది చీతా డిజైన్. ఇది కూడా మీరు అజియోలో ఇది ఒకసారి చెక్ చేయండి ప్రైస్. అజియోలో ఇది కంపల్సరీ మీకు దొరుకుతుంది, ప్రైస్ చెక్ చేయండి. ఇది విత్ బెల్ట్ వస్తుంది, స్ట్రిప్ వస్తుందండి, జీన్స్ టాప్. ఇది చాలా బాగుంటుందండి. ఈ క్లాత్ స్మూత్, చాలా బనియన్ క్లాత్ లా ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. ఇది కూడా చీతా డిజైన్ వస్తుంది. అండ్ ఇది కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్ ఇందులో వచ్చేసిందండి. జస్ట్ ఒకసారి చూడండి, మీకు ఎవరైనా కలర్ నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, ఇది సాటిన్ అండి. ఇది షర్ట్ మోడలు, దీనికి వెనక బెల్ట్ వస్తుంది. ఇది బ్లూ కలర్ విత్ లైనింగ్ వస్తుందండి. చూడండి, అన్నిటికీ లైనింగ్ వస్తుంది. లైనింగ్ రాని వాటికి నేను చెప్తానండి సాటిన్ క్లాత్ అని. ఇది సాటిన్, ఇది సాటిన్ క్లాత్. దీనికి వెనక బెల్ట్ ఇలా వస్తుంది. ఇది విత్ లైనింగ్ అండి. ఈ మోడల్ కూడా అజియోలో మీకు దొరుకుతుంది, ప్రైస్ చెక్ చేయండి. ఇది సాటిన్, చాలా స్మూత్, క్వాలిటీ సూపర్ ఉంటుందండి. సాటిన్ అంటే ఏదో చీప్ క్వాలిటీ అనుకుంటారేమో, కాదండి, ఫస్ట్ క్వాలిటీ ఇది సాటిన్లో. ఇది చాలా మంచి కలర్ఫుల్ డిజైన్ అండి సాటిన్, చాలా బాగుంటుంది క్లాత్, మంచి కలర్ డిజైన్. ఇలా షార్ట్ టాప్స్ కూడా ఉంటాయండి. ఈ షార్ట్ టాప్స్ అయితే టూ టాప్స్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది విత్ లైనింగ్ అండి, చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువ చీతా డిజైన్ ఎక్కువ పోతుందండి ఈ మోడల్. ఇది వచ్చి బ్లాక్ విత్ వర్క్ అండి.
ఇది కూడా సాటిన్ అండి, చాలా బాగుంది డిజైన్. ఇది బ్లాక్ ఆరెంజ్ మిక్స్డ్ అండి, విత్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా అజియోలో దొరుకుతుంది. ప్రైస్ చెక్ చేయండి కావాలంటే ఒకసారి. ఇది కూడా లైనింగ్ దొరుకుతుంది, లైనింగ్ ఉందండి లోపల. చాలా వెయిట్ అండి, చాలా గీరా కూడా ఉంది. ఇది కూడా బటన్స్ వచ్చింది విత్ లైనింగ్ అండి. ఇది కూడా విత్ లైనింగ్, విత్ లైనింగ్ అండి. ఇది బ్రాడ్ నెక్ వస్తుంది, చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇది కూడా సాటిన్ అండి. ఇది కూడా బ్లాక్ విత్ బెల్ట్ వస్తుందండి. దీనికి బెల్ట్ పక్కన ఉంది, మీకు చూపిస్తాను. ఇది కూడా విత్ లైనింగ్ అండి, హెవీ క్వాలిటీ. ఇది కూడా సాటిన్ అండి. ఇది విత్ లైనింగ్. ఇది క్రష్డ్ గచ్చకాయ కలర్ ఏదో అంటారండి ఇది. వెస్ట్రన్ వేర్లో పలాజోస్ అండి. ఇది చాలా క్లాత్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, స్ట్రెచబుల్. ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ నైంటీ నైన్, కానీ మన దగ్గర ఏంటంటే ఇది జస్ట్ ఫోర్ డబల్ నైన్కి వచ్చేస్తుందండి. అది టూ పీసులు కానీ తీసుకున్నారంటే, టూ పలాజోస్ కానీ తీసుకున్నారంటే ప్రైస్ తగ్గుతుందండి. సో ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాము టూ పీసెస్ కానీ తీసుకున్నారంటే. ఇది సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ బ్రాండెడ్ అండి. ఇది విత్ ప్రైస్ ప్రైస్ ట్యాగ్తో కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. సో మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
మీ షోరూమ్కి వెళ్తే ఇది ఈజీగా nine fifty, thousand, fifteen hundred అలా తీసుకుంటారండి. సో మా దగ్గర just four ninety nine, two pieces తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ లెక్కన ప్రొవైడ్ చేస్తాం. అది కూడా Clearance sale కింద ఇచ్చేస్తున్నాము, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ. అండ్ మన దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. సో ఇవి వచ్చి టూ ఎయిటీ అలా పడతాయండి, branded go colours. So five pieces లెక్కన తీసుకుంటే ఈచ్ టూ ఫిఫ్టీ లెక్కన పడుతుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కలర్స్ కోసం పింగ్ చేయండి. సో షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఫైవ్ పీసెస్ తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ లెక్కన ఇచ్చేస్తాను. ఇది వచ్చి మా బొటిక్ డిజైన్స్ అండి. అంటే మా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. అది వర్క్ వేయించేసేసి వర్క్తో పాటు డిజైన్ కూడా మేమే స్టిచ్ చేసేస్తున్నామండి. బ్లౌజ్ కూడా, బ్లౌజ్ లోపల లైనింగ్ కూడా కాస్ట్లీ లైనింగ్ వేస్తాము. అండ్ వర్క్ బ్లౌజు ఇవి రెండు కలిపి ట్రిపుల్ నైన్ అండి. స్టిచ్చింగ్ నార్మల్గా ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు లైనింగ్ బ్లౌజ్కి. సో మేము blouse stitching and work with lining మొత్తం అంతా లోపలంతా ఓవర్లాక్ ఇంత నీట్గా కంప్యూటర్ వర్క్కి చేసి ఇట్లా స్టిచ్ చేసి త్రిబుల్ నైన్కి ఎవరు ఇవ్వరండి. మీరు చెక్ చేసుకోండి కావాలంటే. సో ఇందులో కలెక్షన్స్ ఉంటాయి. డైలీ ఇలాగ కలెక్షన్స్ అన్నీ ఏంటంటే గ్రూప్స్లో పోస్ట్ చేస్తాము, గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా నచ్చినా మెటీరియల్తో పాటు మీకు స్టిచ్ చేసి ఇమ్మన్నా, వితౌట్ స్టిచ్చింగ్ ఇమ్మన్నా ఇస్తాము. అండ్ ఇలా స్టిచ్ చేసి ఇమ్మన్నా ఇస్తామండి. సో మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పింక్ చేయండి. సో నేను అది మీకు కొరియర్ వేస్తాను. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అన్నీ ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. ముందు వచ్చి ఇలా ప్రిన్స్ కట్ ఉంటుందండి. సో లోపల కూడా లైనింగ్ చూడండి, costly lining, fifty rupees lining అండి ఇది. అండ్ ప్రతి ఎడ్జెస్ అంతా నీట్గా ఓవర్లాక్ కూడా ఉంటుంది. అండ్ ఇది కట్ వర్క్ వస్తుంది ఈ మోడలు.
అండ్ ఇది బ్లాక్. ఇది ఎడ్జ్ అండి, హెమ్మింగ్ చెయ్యాలి. సో నేను వీడియో కోసం ఏంటంటే ఫాస్ట్గా వీడియో కోసం ఏంటంటే పెట్టేశాను. మీకు హెమ్మింగ్ చేసి అంతా నీట్గా ఊక్స్లు కాజాలు అన్నీ కూడా ఉంటాయండి. మీరు ఒక్కసారి రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. ఫినిషింగ్ అంతా చూసి మీకు చాలా నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఆరెంజ్ చూడండి, ఇదిగోండి. మీకు డౌట్ అనుకుంటే నేను రిమూవ్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుందండి. ఫస్ట్ అంతా ప్రిన్స్ కట్ వస్తుంది. సో ఊక్స్లు ఇలా కా హెమ్మింగ్ కూడా ఉంటుంది. So elbow hands and lining and overlock ఇదంతా కట్. ఈ డిజైన్ మామూలుగా మీరు గ్రూప్స్లో చూస్తూనే ఉంటున్నారు. ఈ వర్క్కి మినిమం నైన్ ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు. సో మేము వర్క్, బ్లౌజ్, స్టిచ్చింగ్ అంతా కలిపి ట్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నామండి. అసలు ఇలా ఎక్కడా ఉండదు నాకు తెలిసి. సో మీకు ఏదైనా కావాలి అంటే వీటిల్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ బ్లౌజెస్ కూడా మేము మీరు వితౌట్ స్టిచ్చింగ్ కావాలన్నా కూడా మేము స్టిచ్ చేసి మరీ పంపిస్తామండి. మీరు కొరియర్ వేసినా కానీ మీ దగ్గర క్లాత్ ఉంటే, లేదు మీరే క్లాత్ అడ్జస్ట్ చేసి మీరే పలానా అని చెప్పినా కూడా మేము దాన్ని బట్టి మీకు డిజైన్ చేసి కూడా ఇస్తామండి. హ్యాండ్స్ కూడా ఒకసారి నేను వేసి చూపిస్తాను చూడండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. మీకు ఫ్రీ సైజ్ సైజ్ సరిపోకపోయినా లోపల ఖర్చు ఎక్కువ ఉంటుందండి. ఖర్చు కూడా ఇంత పెట్టాము. మీకు కావాలంటే ఒక కుట్టు ఇప్పుకోవచ్చు. ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్, ఈ మోడల్ ఎక్కువ ఉంది కదండి. ప్రిన్స్ కట్ అండి, వితౌట్ ప్యాడ్స్.